అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కొత్తగొట్టివాడ గ్రామం శివారు గెస్ట్ హౌస్లో అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంపీడీఓ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో కార్తీక మాస మహోత్సవం వనభోజన కార్యక్రమం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోటవురట్ల మండలం ఉన్న మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మార్నింగ్ హౌసీ ఆడారు, తర్వాత క్రికెట్ కూడా ఆడారు. పాటలు, డ్యాన్స్లు ఉన్నాయి. డ్యాన్స్ వచ్చే వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్కూల్ లెవెల్ మన ఆడిన ఆటలు, పాటలు అందరూ ఒకసారి గుర్తు చేసుకొని అందరూ ఇక్కడ ఆడవలసిందిగా, ఉత్తేజంగా మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో అందరూ ఆడవలసిందిగా కోరుతున్నాను. క్రికెట్లో అయితే ఇప్పుడు ఫస్ట్ మన రవి బాగా ఆడారు సార్. అందరిలోనే నాన్ స్టాప్ గా ఫస్ట్ నుంచి 8 అవర్స్ వరకు ఉండిపోయాడు. ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో పిచ్చి చిన్నదైపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. లాస్ట్ లో ఒక సిక్స్ కొట్టేసారు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఒకడు, బాగా ఆడాడు, నాగరాజ్ అనుకుంటాను. మన డిప్యూటీ ఎంపీ గారు కూడా బాగా చక్కగా ఆడారు. బ్యాటింగ్, బౌలింగ్ కూడా రెండు బాగా వేశారు సార్. సార్ చిన్నప్పుడు కూడా బాగా ఆడినట్టుంది. సార్ బ్యాటింగ్ స్టైల్ చూస్తే తెలుస్తుంది. పరిగెట్ట ఉండకుండా చెప్పేసి కీపింగ్ తీసుకుని ఎక్కడ పరిగెట్ట ఉండకుండా ఫీల్డింగ్ లో లేట్ కూడా వచ్చి క్యాచ్ పెట్టాడు.